సూర్య అయితే వచ్చేస్తున్నాడు. Good morning Surya. Time అయితే ప్రజెంట్ ఆరు ఇరవై. Obulavaripalli to all India, Manali, Ladakh, Srinagar, save water save earth, solution to pollution, a small tribute to Ranjith on wheels అన్న ప్రాజెక్ట్ ఎల్ఆర్లో భాగంగా డే త్రీ అయితే ఈరోజు స్టార్ట్ అయింది, స్టార్ట్ చేస్తున్నాను. అహోబిలం అయితే ఇక్కడి నుంచి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంది. అక్కడికి వెళ్ళి ఆ తర్వాత ఎక్కడ మన జర్నీ కంటిన్యూ చేయాలా అని అక్కడికి వెళ్ళి స్పెండ్ చేసి చూసి ఆ తర్వాత డిసైడ్ చేస్తాం. ఇక కలుద్దాం మన మాస్ట్రో వీల్స్ పై. వచ్చేసాం మన మాస్ట్రో వీల్స్ పై. సూర్య అయితే వచ్చేస్తున్నాడు. ఈరోజు పోట్లాడే విధంగానే కనిపిస్తూ ఉన్నాడు. అక్కడైతే ఒక డైవర్షన్ ఉంది, అక్కడి నుంచి ఒక ఇరవై ఐదు కిలోమీటర్లు అహోబిలం. మార్నింగ్ మార్నింగ్ కూల్ కూల్గా వెళ్ళిపోదాం. ఈ ఆళ్ళగడ్డలో వెళ్తూ ఉన్నాం, ఇంకొక కిలోమీటరు అక్కడి నుంచి ఆళ్ళగడ్డ మొత్తం ఇంకా స్టార్ట్ అయిపోయింది ఆళ్ళగడ్డ అనేది. ఇక్కడి నుంచి వెళ్దాం మన రూట్లో. మనం ఊరైనా టౌన్ అయినా కానీ మార్నింగ్ అంటే ఓకే అన్న, ఓకే అన్న, ఏదైనా కానీ ఇలా ట్రాఫిక్ ట్రాఫిక్తోనే ఉంటుంది ఈ ఆళ్ళగడ్డ. ఆళ్ళగడ్డ నుంచి చూస్తున్న ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. మన వీడియోస్ ఎవరు చూస్తారైనా ఆళ్ళగడ్డ వరకు ఎక్కడ చేరుకునేట అసలుకి. చిన్న అహోబిలం ఇరవై ఒకటి, పెద్ద అహోబిలం ఇరవై తొమ్మిది, నంద్యాల ఎంతో చూడలేదు. సూర్య గట్టిగానే ఉండేట్టున్నాడు ఈరోజు. ఇగో ఇక్కడ కనిపించేదే ఊరంటే ఇంక ఇది దాటిపోతే మొత్తం కొండ ప్రాంతమే. ఇది ఒక ఆశ్రమం, కృష్ణ బల్ బలరాం భజన మందిర్. ఆళ్ళగడ్డ ఇంక అహోబిలం ఇంకో పదహారు కిలోమీటర్లు అయితే ఉంది. ఇంకంతే, ఇంకా ఊర్లో అంటూ ఏముండవు, కొండల్లోనే ఆడ కనిపిస్తున్నాయి కదా, ఆ కొండల్లోకే వెళ్తూ ఉన్నాం. ఇటు పక్క కూడా కొండ స్టార్ట్ అయిపోయింది. సిగ్నల్ అసలు లేనే లేదు, ఒక పుల్ల అంటే ఒక పుల్ల కూడా లేదు. చూద్దాం మరి. ఎగువ అహోబిలం, దిగువ అహోబిలం అని రెండు ఉన్నాయి. దిగువ అహోబిలం కింద, ఎగువ అహోబిలం అనేది పైకి నడుచుకుంటా వెళ్ళాలి. చూడొచ్చు అక్కడ బోర్డులు. దిగువ అహోబిలం అంటే మన మొత్తం అభయారణ్యంలోకి ఎంటర్ అయిపోయాం. నలుమూలలా ఇకైతే అడవి ప్రాంతమే, కొండ ప్రాంతమే. Go slow, accidents zone ahead.
ఇదో ఈ ఎక్కుడు దిగుడు కొండల్లోంచే వెళ్ళిపోతూ ఉన్నాం అహోబిలం వైపు. ఉంది కదా ఇంకో ఎనిమిది కిలోమీటర్లు అయితే ఈ అడవి మార్గానే. మళ్ళీ నేచర్ మధ్యకి, ఈ పక్షుల సౌండ్ మధ్యకి అయితే వచ్చేసాను. సూర్య గట్టిగానే ఉన్నాడు. ఈ అడవుల్లో శివ అండ్ మాస్ట్రో వీల్స్ ఒంటరి పయనం. ఒంటరి పయనం ఏమి లేదు, చూస్తున్న మీ అందరూ ఉన్నారు, పలకరిస్తూ చాలామందే ఉన్నారు. Solo ride. మనం ఎన్నో స్టేట్లు ఎన్నో అడవి మార్గాల్లో ప్రయాణించినా కానీ మనకు అడవులైతే అడవుల్లో ఏ జంతువులు కనిపించలేదు. కొన్ని చో ఒక చోట జింకలు కనిపించాయి, కొన్ని చోట్ల నెమళ్ళ గుంపులు కనిపించాయి. ఈ అడవిలో అయితే చూడండి మొత్తం వానర సేన ఎలా ఉందో. ఇవి తప్ప ఇంకెలాంటి జంతువులైతే మన మాస్ట్రోకి ఎదురవ్వలేదు, వానర సేనే. అయితే ఇక్కడ రోడ్లు వేస్తూ ఉన్నారు. వచ్చేసాం కదా మనం కొండల్లోకి, కొండ ప్రాంతాల్లోకి. అహోబిలం ఇలాంటి ప్లేసుల్లో కానీ ఈషా ఉంటేనా నెక్స్ట్ లెవెలే. వెళ్ళాం కదా మనం ఈషాకి చిక్బలాపూరు. ఫ్యూచర్లో చూద్దాం వేరే ఈషా టెంపుల్స్ ఎక్కడన్నా కడితే అక్కడికి వెళ్దాం. ప్రజెంట్ అయితే వచ్చేసాం అహోబిలం. దిగువ అహోబిలంకి. ఇదిగో అక్కడ కనిపిస్తూ ఉంది బోర్డు. అహోబిలం లోపలికి వెళ్ళాలంటే అదిగో అక్కడ అక్కడ టోల్ కట్టించుకొని వెళ్తూ ఉన్నారు. కానీ మన మాస్ట్రోకి అయితే ఎలాంటి పర్మిటు ఎలాంటి టోల్ అనేది అవసరం లేదు. All India without pollution, all international permits. International వెళ్ళలేదులే కానీ ఆల్ ఇండియా పర్మిట్. అహోబిలంలో ఉన్నాము. ఇదిగో ఇదైతే అంతా దిగువ అహోబిలం. ఇంకా మనం పైకి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళి ఆ ఎగువ అహోబిలానికి వెళ్ళిపోదాం. ఇక్కడే బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాను. ఈ రెండు రూట్లలో వెళ్ళాలి. ఇదిగో ఎగువ బిలం, ఎగువ బిలం అని అంటున్నారు. ఎగువ బిలమో దిగువ బిలమో. చెక్ పాయింట్ కూడా ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. అయ్యో ఇప్పుడైతే మనం ఈ పక్కకు ఎగువ అహోబిలానికి వెళ్ళిపోదాం.
కాకులు దూరని కారడివి, చీమలు దూరని చిట్టడివి అనేది ఎంటర్ అయిపోయింది. ఇందులో ఈ పిత్రే రోడ్లో, పిత్రే రోడ్డు కాదు, క్లాస్ అయిన రోడ్డు మాదిరిగానే ఉండాలి. ఈ రోడ్లో మన మాస్ట్రో ప్రయాణం కొనసాగుతున్నది. ఎవ్వరూ లేరు. దిల్సే ఇండియా.
మొదలైపోయాయి కొండలు గుట్టలు, అయినా తగ్గేదే లేదు. లదాఖే వెళ్తున్నాం. ఇవి ఎంత మొత్తం అడవి మార్గానే. మళ్ళీ అయితే ఈ కొండల లాంటి రోడ్లపైకి వచ్చేసినందుకు చాలా చాలా హ్యాపీగానే ఉంది. గోవాలో గోవా రైడ్లో అయితే వెళ్ళాం, ఆ తర్వాత అయితే లేదు కదా రైడు. ఇప్పుడే చూద్దాం, ఎగువ బిలానికి వెళ్దాం తప్పకుండా. మొత్తం నిర్మానుషమైన కొండ మార్గం, పొల్యూషన్ వెహికల్స్. అమ్మ బాబోయ్, ఎక్కుడు తగ్గుడు ఎక్కుడు తగ్గుడు, లోయ గుట్ట లోయ గుట్ట. అయినా రోడ్డు వేసేసారులే. నేను ఇంకా ట్రెక్కింగ్ చేయాలనుకున్నాను, లేదు రోడ్డు అయితే ఉంది, వెళ్ళిపోదాం మనం. ఇవన్నీ ఆ కాలం నాటి సత్రాలు. అప్పుడంతా మట్టి రోడ్డే ఉండేది కదా, ఇక్కడ కూర్చొని నీళ్లు తాగడము అందుకని కట్టి ఉంటారు అప్పట్లో. బస్సు కూడా దూసుకొని వచ్చేస్తా ఉండదు. ఇంకా ఈ వానరసేన వానరసేనే. ఎగువ అహోబిలం ఫైవ్ పాయింట్ ట్వంటీ. నాకైతే ఈ రూట్ చూస్తూ ఉంటే పరశురామ్ కుండుకు వెళ్ళాం కదా, అదే గుర్తుకొస్తుంది అరుణాచల్ ప్రదేశ్లో. ఆ రూటే ఇంచుమించు ఈ విధంగానే, కాకంటే ఇంత ఈ విధంగా అడవిగా లేదు కానీ ఆల్మోస్ట్ ఇంతటి బెత్తెడ్ రోడ్డే అక్కడ కూడా. కాంటే ఇంత గొప్ప రోడ్డు అయితే కాదులే, పిత్రే పిత్రే రోడ్డు రోడ్డు లాంటిది. వానరసేన ఎక్కడ చూసినా వీరే ఉన్నారు. వీళ్ళ ప్లేస్లో వీరు కాకంటే ఇంకెవరు ఉంటారు. ఇంకో నాలుగు కిలోమీటర్లు ఉంది ఎగువ అహోబిలం. మొత్తం ఎక్కుడు కాదు దిగుడుగానే ఉంది. వచ్చేటప్పటికి దోలు తీరిపోతుంది అయ్యా ఈ ఎక్కి ఈ దిగుడిని ఎక్కే లోపల. ఎందుకంటే మళ్ళీ ఇదే రూట్లో ఇంకొక ఐదు కిలోమీటర్లు, ఐదు కాదు ఎనిమిది కిలోమీటర్లు దిగువ అహోబిలానికి రావాలి. అక్కడి నుంచి మళ్ళీ రిటర్ను మన రైడ్ కంటిన్యూ చేయాలి. మొత్తానికి నేచర్ చూడండి ఏ విధంగా బ్యూటిఫుల్గా ఉందో అసలు.
ఇక్కడైతే టోల్ అయితే వసూలు చేస్తూ ఉన్నట్టున్నారు, ఎందుకంటే ఫారెస్ట్ ఏరియా కాబట్టి డెవలప్మెంట్ కోసం కాస్త టోల్ అనేది ఉంటుంది. మన మాస్టర్కి అయితే ఉండదు అనుకుంటుండా. ఎగువ అహోబిలం వెళ్ళే దారుణవాహులకు విజ్ఞప్తి. జాబిలి కలిగే కౌగిలి కలతపడి ఏదో పాట ప్లే అవుతా ఉంటే వింటూ పాడుకుంటూ ఇలా నేచర్ ఎంజాయ్మెంట్లో వెళ్తూ ఉన్నాం. నేనైతే ఎక్స్పెక్ట్ చేశాను, ఇదిగో అంతటి కొండల్ని ఎక్కాలి ఏమో అని అనుకున్నాను ఫస్ట్ స్టార్టింగ్ చూసినప్పుడు. కాకంటే అంత అంత లేదు కొండలుగా. అంటే ఈషా చిక్బలాపూర్లోని కర్ణాటకలోని నంది హిల్స్ అవి కొండలుగా అంత కాకపోయినా కానీ ఇంకాస్తగా అనుకున్నాను అందులో ఉంటాయేమో ట్రన్నింగ్స్. లదాఖ్ రైడ్కి సరైన ప్లేస్లోనే మనం వెళ్తున్నాం అని అనుకున్నాను. కాకంటే అంతగా ఏం లేవు ఇక్కడ, ఉన్నాయి కాస్త అప్ అండ్ డౌన్గా, మరీ కొండగా అని చెప్పుకుంటే ఏమి లేవు. ఈ విధంగా గేర్ అయితే లేదు, టాప్ గేర్లో ఉంది, ఎక్కదు. వచ్చేసాం మన రైడ్లో సక్సెస్ఫుల్గా అహోబిలం, ఎగువ అహోబిలం. నేచర్ మధ్యన అక్కడ ఒక టెంపుల్ ఉంది. చాలా టెంపుల్సే ఉన్నాయి ఈ పరిసరాల్లో. వెహికల్స్ అయితే వెళ్తూ ఉన్నాయి. మనం ఎక్కడికి పోవాలో తెలీదు. దొంగలు ఉన్నారు, జాగ్రత్త. ఉంటాయి కదా ప్లేసులు అయితే ప్రతి చోట ఇలాంటి సూచన బోర్డులు ఉంటాయి. ఇంకా లోపలికి వెళ్ళాలని ఈ ప్లేస్లో ఇక ఒక మూడు ఉంటుంది, ఒక మూడు గంటలు అని చెప్పారు. మనం పైకి వెళ్ళాలి అంటే పెద్ద అహోబిలానికి మన మాస్ట్రోని అయితే ఈ విధంగా, ఎందుకంటే కోతులు ఉన్నాయి జాగ్రత్త అని చెప్పారు హోటల్ వాళ్ళు, హోటల్ అన్న వాళ్ళు. అందుకని ఈ విధంగా సెట్ చేసి పారేసాను. ఇక్కడ పెట్టేసి మనమైతే ఇంకా వెళ్ళిపోదాం. ఆ కొండల్లో కాసేపు ట్రెక్కింగ్ ఇన్ అహోబిలం, ఎగువ అహోబిలానికి.